Hello friends, నేను rajiv erram. డబ్బు పట్టు జై కొట్టు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఈ కాన్సెప్ట్ బలంగా నడుస్తుందట. పాపం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తూ ఉంటే జాలేస్తుంది, పాపం అనిపిస్తుంది కూడా. ఎందుకంటే అధికారం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావడానికి చెయ్యని ప్రయత్నం లేదు. అలాంటిదే ఇప్పుడు కొత్త ట్రెండ్ స్టార్ట్ చేశారు. అదేంటంటే డబ్బు పట్టు జై కొట్టు. అంటే ఏం లేదు, మామూలుగా మనం చూస్తుంటాం, రాజకీయ నాయకులు జనాలు తరలిస్తూ ఉంటారు, డబ్బులు ఇస్తారు, బహిరంగ సభలకు జనాలు లారీల కొద్దీ తీసుకెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తల ఐదు వందలు, అదేవిధంగా ఇంత మందు, అదేవిధంగా ఫుడ్ పెట్టి పంపిస్తారు. అదొకటి మనం చూసాం. ఆ తర్వాత పెయిడ్ సన్మానాలు చేసుకునే వాళ్ళని కూడా చూసాం. కొంతమంది ఏంటంటే సన్మానాలు పిచ్చి ఉంటుంది అనమాట. ఎవరో ఒక సంస్థకి ఎంతో కొంత డొనేషన్ ఇచ్చేసి సన్మానం చేయమని చెప్పేస్తే వాళ్ళు సన్మానాలు చేసేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని కూడా మనం చూసాం. అదేవిధంగా పెయిడ్ ప్రేక్షకులను, అంటే టికెట్లు మనమే కొనేసి జనాలకు ఇచ్చేయడమే కాకుండా అంతో ఎంతో కొంత వాళ్ళకు డబ్బులు ఇచ్చేస్తుంటారు. అలా సినిమా థియేటర్లోకి వెళ్ళి వాళ్ళు సినిమా బయట చూసి బయటకు వచ్చి సినిమా బాగుందని చెప్పించుకునే వాళ్ళు ఉంటారు, దరిద్రంగా ఉంది ఫ్లాప్ అని చెప్పించుకునే రెండు రకాల మనుషులను కూడా మనం ఈ మధ్యకాలం చూస్తున్నాం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి మాత్రం చాలా వెరైటీగా డిఫరెంట్గా ఉంది. అదేంటంటే ఎవరు ఆహ్వాన పత్రిక ఇచ్చినా కూడా వాళ్ళ పెళ్ళికి, వాళ్ళ ఇంట్లో శుభకార్యాలకి మనం వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నారంట. ఆ వెంటనే ఓ మోస్తారు ఒక గల్లీ స్థాయి నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వాన పత్రిక ఇస్తే ఆయన ఇంటికి వెళ్ళడానికి, అంటే ఆయన చేసే ఫంక్షన్కి వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. వస్తానని కూడా ఆ పక్కనున్న నాయకులకు చెప్పడం జరిగిందంట. అలా వెంటనే పిఏ వివరాలు రాసుకుంటారు. రాసుకున్న తర్వాత ఆ ఫంక్షన్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు. మీకు అనిపించవచ్చు దీంట్లో వింతేముంది, మంచిదే కదా, ఆయన ఆహ్వాన పత్రిక ఇవ్వగా ఇవ్వగానే చోటా మోటా లీడర్ ఇంటికి కూడా వెళ్తున్నాడంటే గ్రేటే కదా, అతన్ని మనం మెచ్చుకొని తీరాలి కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఏంటంటే ఆయన వెళ్ళడం మంచి పద్ధతి, మంచి ఉద్దేశమే, కానీ అక్కడికి వచ్చే జనాలు, ఆ ఫంక్షన్ హాల్ ఎక్కడుండాలి, జగన్మోహన్ రెడ్డి గారు రావడానికి వీలుగా ఎంత దూరంలో ఫంక్షన్ హాల్ పెట్టుకోవాలి, అదేవిధంగా స్టేజ్పై ఎవరెవరు ఉండాలి, ఎంతమంది ఉండాలి, ఇక అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాగానే సీఎం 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 అని అరవడానికి జనాలను పెట్టాలి. అదేవిధంగా ఫంక్షన్ హాల్ బయట వందల సంఖ్యలో జనాలను పెట్టి, వేల సంఖ్యలో జనాలను పెట్టి సీఎం సీఎం అని అరిపించాలి. అలా వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చే బాధ్యత అంతా జగన్మోహన్ రెడ్డి పిఆర్ టీం అంతా చూసుకుంటుంటారనమాట. ఇది అలా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఎలివేషన్స్ ఇవ్వాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జనాలు ఎలా వస్తున్నారో చూడండి అంటూ వాళ్ళకు సంబంధించినటువంటి మీడియా, సోషల్ మీడియాలో కథనాలు రావాలి, దీన్ని హైలైట్ చేయాలనేది వాళ్ళ కాన్సెప్ట్. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చూస్తే చిన్న చిన్న లీడర్స్ ఇంట్లో కూడా వెళ్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఎప్పుడో ఎక్కడో చనిపోయిన దానికి కూడా ఇప్పుడు ఈ రెండు మూడు సంవత్సరాల తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళను పరామర్శిస్తూ వస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కార్యకర్త ఇంట్లో శుభకార్యం జరిగితే అక్కడికి వెళ్తున్నారు, ఆ ఫంక్షన్ హాల్కి వెళ్తున్నారు, ఆ బయట జనాలను కిక్కిరిసిపోయే జనాలు తీసుకొస్తున్నారు, హడావిడి చేస్తున్నారు, జైజేలు కొట్టించుకుంటున్నారు, వాళ్ళందరికీ డబ్బులు ఇస్తున్నారు. ఇదే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పిఆర్ టీం చేస్తున్నటువంటి వెరైటీ కాన్సెప్ట్, వెరైటీ ప్రమోషన్ అనమాట. ఎందుకంటే అధికారంలోకి రావడానికి కొత్త కొత్త జిమ్మిక్కులు చేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమాలకు హాజరైనటువంటి జనాలు డబ్బులు తీసుకున్న వాళ్ళు బయటకు చెప్పడం, అది కాస్త బాగా జనాల్లోకి వెళ్ళిపోవడం, వైరల్ అవ్వడం, ఆ తర్వాత ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దీనిపై చర్చ జరుగుతుంది. దీనిపైన డిఫరెంట్గా స్పందిస్తున్నారు నెటిజన్లు. ఇది సంగతి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.